వేడి వేడి వెజ్ పిజ్జా ఇన్స్టెంట్ గా ఈజీగా ఇంట్లోనే ఈస్ట్ ఓవెన్ వాడకుండా చేసించండి. అరగంటలోనే అయిపోద్ది. మీ పిల్లలు కూడా పిజ్జా కావాలని పీకు తింటున్నారా? పర్ఫెక్ట్ గా ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఇట్లో కప్పుడు మైదా పిండి లేదంటే గోధుమ పిండి తీసుకుని అర చెంచా ఉప్పు, అర చెంచా పంచదార, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తో పాటు చిటికెడు బేకింగ్ సోడా వేసుకుని చెంచా నూనె గానీ బటర్ గానీ వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక మూడు చెంచాలు పెరుగు, కొంచెం మాత్రమే నీళ్ళు పోసుకుని ఖచ్చితంగా ఐదు నిమిషాల పాటు బలం ఉపయోగిస్తూ శుభ్రంగా మెదిపేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేశాక మాత్రమే రెండు సమాన భాగాలుగా చేసుకుని పొడిపిండి చల్లుకుంటూ చూపిస్తున్నట్టుగా కాస్త మందంగానే రోటీకింగ్ చేసేసుకుని బటర్ లేదా నూనె అప్లై చేసుకున్న ప్లేట్లు వేసేసుకుని గుచ్చేసుకున్నాక పిజ్జా సాస్ అప్లై చేసేసుకుని దానిపైన చీజ్ వేసేసుకుని స్వీట్ కార్న్, టమాటా, ఉల్లిపాయ, క్యాప్సికమ్ సర్దేసుకుంటా వెజిటేబుల్స్ అన్ని లేకపోతే మీకు నచ్చిన వెజిటేబుల్స్ సర్దేసుకుని మళ్ళీ కొంచెం చీజ్ వేసుకుని మందపాటి గిన్నెలో ఇలాంటి స్టాండర్డ్ పెట్టి ఈ ప్లేట్ ని సర్దేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో, పావు గంట పాటు మీడియం ఫ్లేమ్ లో బేక్ చేసేసుకున్నాక బయటికి తీసుకుని చిల్లీ ఫ్లేక్స్, ఆర్గానోతో అలంకరించేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ముక్కలు కోసుకుని తీసుకుని తింటే ఉంటదండి. పసిపిల్లల పాల బుగ్గలతో పొద్దు పొడిచినట్టు ఉంటదండి.